తూర్పుగోదావరి జిల్లాలో సైకిళ్ల పంపిణీ చేస్తున్నారంటూ వివాదం రాజుకుంది. అమలాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం తరపున స్టూడెంట్స్ ఇచ్చేందుకు సైకిళ్లు సిద్ధం చేస్తున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా సైకిళ్లు పంపిణీకి సిద్ధం చేస్తుండటంతో మాజీ మంత్రి విశ్వరూప్ ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. దీంతో స్కూల్ టీచర్స్ చాలా రోజుల క్రితమే వేరే రాష్ట్రాల నుండి సైకిల్ పార్ట్స్ వచ్చాయని, వాటిని ఫిట్ చేస్తున్నారని స్టూడెంట్స్ కి ఇవ్వడానికి కాదని వివరణిచ్చారు. అయితే 10th class exams జరగబోతున్నందున class rooms ఖాళీ లేక బయట పెట్టామని తెలిపారు. గోదావరి జిల్లాలో సైకిళ్ల పంపిణీ చేస్తున్నారంటూ వివాదం రాజుకుంది. అమలాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం తరపున స్టూడెంట్స్ ఇచ్చేందుకు సైకిళ్లు సిద్ధం చేస్తున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా సైకిళ్లు పంపిణీకి సిద్ధం చేస్తుండటంతో మాజీ మంత్రి విశ్వరూప్ ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. దీంతో స్కూల్ టీచర్స్ చాలా రోజుల క్రితమే వేరే రాష్ట్రాల నుండి సైకిల్ పార్ట్స్ వచ్చాయని, వాటిని ఫిట్ చేస్తున్నారని స్టూడెంట్స్ కి ఇవ్వడానికి కాదని వివరణిచ్చారు. అయితే 10th class exams జరగబోతున్నందున class rooms ఖాళీ లేక బయట పెట్టామని తెలిపారు.